ఈ బోరు నీళ్లు ఆపి ఆపి పోస్తుందా? అయితే ఇలా చేయండి, నీళ్లు ఆపకుండా పోస్తుంది అని నేనైతే ఒక 1 ఇయర్ క్రితం ఒక వీడియో అయితే చేశాను. వీడియో చేసి దాన్ని అయితే ఇన్స్టాగ్రామ్లో పెట్టాను. ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన ఒక 24 గంటల తర్వాత దానికైతే వ్యూస్ వస్తున్నాయి. అసలు నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి ఇలా రీఫ్రెష్ చేస్తే నాకైతే 2000 మంది ఫాలోవర్స్ వస్తున్నారు ఒకటేసారి. అరే ఇదేంట్రా ఇంతమంది ఫాలోవర్స్ వస్తున్నారు అని నాకు ఆశ్చర్యం. నాకు ఏ వీడియో వైరల్ అయిందని నాకు అర్థం కాలేదు. తర్వాత చూసుకున్నాను. ఇప్పటికీ మీరు చూడండి, దానికి 12 మిలియన్ వ్యూస్ ఉన్నాయి. అంటే 1,20,00,000 మంది ఉన్నారు. చూస్తున్నారు, ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టాను చూడండి. ఆ వీడియోకి అయితే చాలా చాలా మంది అయితే కామెంట్స్ అయితే పెట్టారు, కొన్ని వేల మంది కామెంట్స్ పెట్టారు. అసలు ఆ కామెంట్లలో నన్ను ప్రతి ఒక్కరు తిట్టినవాడే. అసలు నాకు చాలా చాలా బాధ అనిపించింది. అరే ఇదేంట్రా, నేను ఇంత మంచి ఇన్ఫర్మేషన్ వీడియో ఇస్తుంటే అసలు ఇలా తిడుతున్నారేంటి అని నా ఫ్రెండ్స్ కానీ నా ఫ్యామిలీ వాళ్ళు కానీ అసలు కామెంట్లు ఆఫ్ చేయాలి, ఏంట్రా చూస్తున్నావా ఎంత గలీజ్గా తిడుతున్నారు అని. నేనైతే కామెంట్స్ ఆఫ్ చేయలేదు. అంటే ఎందుకు తిడుతున్నారు అసలు రీజన్ తెలుసుకోవాలి కానీ నేను అలాగే కామెంట్స్ అయితే ఉంచేశాను. నాకు అర్థమైన విషయం ఏమిటంటే మన తెలుగులో ఫస్ట్ టైం అలాంటి వీడియోని పెట్టింది నేనే. ఎవ్వరూ ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల వరకు ఎవ్వరూ పెట్టలేరు. మోటార్ల గురించి కూడా ఎవ్వరూ చెప్పలేరు. కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, మోటార్లకు సంబంధించిన వీడియోలే ఉంటాయి తప్ప వేరే వీడియోలు ఉండవు అసలు. మీరు కావాలంటే చూడండి వెళ్ళి. నేను ఇప్పుడు చైన్ల గురించి దాని గురించి నేను చెప్పాను. అసలు మోటార్స్, ఒక మోటార్ కాలిపోతే ఇంత ఇబ్బందిగా ఉంటుందో తెలుసు కదా ప్రతి ఒక్కరికి, ఎంత ఖర్చు అవుతుందో ప్రతి ఒక్క రైతుకు తెలుసు, ఎంత బాధ ఉంటుందో తెలుసు. చేను బాగా పండకపోయినా కానన్నా అంత బాధపడడు, కానీ ఒక బోర్ మోటార్ నడుస్తలేదు ఖరాబ్ అయిందంటే ఒక వ్యవసాయదారుడు చాలా చాలా బాధపడతాడు. ఎందుకంటే ఈ పంట కాకపోతే మరొక పంట మంచిగా అవుతుందని ఉద్దేశంతో ఉంటాడు. కానీ ఈసారి బోర్ పాడైందనుకో అది చాలా చాలా బాధ కలుగుతుంది. నిద్ర కూడా పోడు, సరిగ్గా తినను కూడా తినడు ఆ బోర్ మంచిగా చేయించుకొచ్చేంత వరకు. ఇప్పుడైతే నేనైతే ఇప్పుడు చెప్పేది ఏమిటంటే, మోటార్స్ ఆపాప్ పోస్తే అసలు ప్రాబ్లం ఏమన్నా వస్తాయా? ఎస్ వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ అన్నీ రావు. కొన్నిట్ల వరకు అయితే ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఎందుకంటే మీలాంటి మరింత మంది వ్యవసాయదారులకి ఈ వీడియో రికమెండ్ అయితే అవుతుంది. ఈ వీడియోకి అయితే నేనైతే ఒక 2000 లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఎందుకు ఇప్పుడు నీళ్ళు ఎందుకు ఆపైపోస్తాయంటే మోటార్కు పంపుకు నీళ్లు సరిపడా ఉండవు, బోర్లో ఉండకపోవడం వల్ల అలా నీళ్లు ఆపి ఆపి వస్తుంది. ఎందుకంటే భూగర్భ జలాలు అనేవి అన్నీ తగ్గిపోతున్నాయి. ప్రతి ఒక్కరూ బోరు వేస్తున్నారు. ఒకప్పుడు ఎన్నో ఒక బోరు ఉండేది, ఇప్పుడు ప్రతి 100 ఫీట్లకు ఒక బోరు, 100 ఫీట్లకు ఒక బోరు వేస్తున్నారు. అలా భూగర్భ జలాల్లో నీళ్లు ఏడ ఉంటాయి చెప్పండి? ఉండవు కదా.
అలాగనే నీళ్ళు అనేవి ఆపి ఆపి వస్తాయి. ఇప్పుడు ఏమిటంటే ఒక బోరు నీళ్లు ఆపి ఆపి పోస్తుంది అనుకోండి, మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ వైర్లు ఉంటాయి కదా స్టార్టర్లు, ఆ వైర్లను ఏవైనా రెండు తిప్పేయాలి. తిప్పేస్తే ఉల్టా అవుతుంది. దీని గురించి తర్వాత చెప్తాను, ఉండండి. ఫస్ట్ మనము బోరు ఆపి ఆపి పోస్తే అసలు వచ్చే ప్రాబ్లం ఏంటి, కొన్ని నష్టాలు ఉన్నాయి. ఆ నష్టాలు అయితే చెప్తాను. ఆ నష్టాలు ఏమిటంటే ఫస్ట్ పంపుకైతే సరిపడా నీళ్లు ఉండవు. పంపుకు సరిపడా నీళ్లు ఉండనప్పుడు ఏమవుతుంది, ఆ పంపులో బుషులు ఉంటాయి తెలుసు కదా, ఆ బుషులు నీళ్లు ఖాళీగా ఉన్నప్పుడు హీట్ అవుతాయి. పంపులో తిరుగుతూ ఉంటుంది కదా, హీట్ అయినప్పుడు ఆ బుషులు అనేవి పోతాయి. బుషులు అనేవి పోయినప్పుడు పంపు బుషులు పోవడం వల్ల స్ట్రేట్గా తిరగదు పంపు, చక్కగా తిరగకుండా కొంచెం ఇట్లా వంకరగా తిరుగుతుంది. ఇలా వంకరగా తిరుగుతున్నప్పుడు వచ్చే నష్టం అంటే మోటార్ గాల ఉంటుంది తెలుసు కదా, ఆ గాల అనేది దెబ్బతింటుంది. దెబ్బతిని మోటార్ కూడా గాల దెబ్బ తినడం వల్ల కొంచెం అటు ఇటు కదులుతుంది. ఆ గాల దెబ్బ తినడం వల్ల ఏమవుతుందంటే ప్లస్ మోటార్ బుష్లు కూడా పోతాయి. ఇది నిజం, మేము చూసాం కాబట్టి చెప్తున్నాం. మోటార్ బుష్లు పోతాయి. ఇలా రెండింటికి మనం డబ్బులు పెట్టుకోవాల్సి అయితే వస్తుంది. అన్ని బోరు మోటార్లు ఉల్టా నడవవు, మ్యాక్సిమం నడవవు. ఎక్కువ లోతు ఉన్నాయైతే ఇలా అయితే ట్రై చేయకండి. ఒకవేళ ట్రై చేసిన నేను చెప్తాను. ఇప్పుడు స్టార్టర్లు మీ బోరు ఆపి ఆపి పోస్తుంది అనుకోండి, స్టార్టర్లు ఏవైనా పీసులు అయితే తీయండి. పీసులు తీసి ఏవైనా రెండు వైర్లు తిప్పేయండి అంతే. వైర్లు తిప్పేరు కదా, అప్పుడు ఉల్టా అవుతుంది. ఉల్టా అయినప్పుడు ఏమవుతుందంటే మోటార్ అనేది రివర్స్లో తిరుగుతుంది. రివర్స్లో తిరగడం వల్ల కొంచెం స్లోగా తిరుగుతుంది. స్లోగా తిరిగినప్పుడు నీళ్ళు అనేవి ఒకే లెవెల్ వస్తుంది. స్పీడ్ వచ్చాయనుకోండి, ఆ బోర్లో ఎన్ని నీళ్ళు అయితే అన్ని నీళ్ళు గుంజుతుంది, మళ్ళీ ఊరేంత వరకు ఆగుతుంది. ఇప్పుడు అలా కాదు, స్లోగా తిరుగుతుంది కొంచెం కాబట్టి నీళ్లు ఇక పంపుకు సరిపడా వస్తూ ఉంటాయి. ఇలా రావడం వల్ల చాలామంది నాకు కామెంట్ చేశారు ప్రాబ్లం అవుతుంది అది అని. మీరు ఇక్కడ స్క్రీన్ షాట్ ఇస్తున్నాను చూడండి, ఎంతమంది నాకు కామెంట్ పెట్టారు చూస్తున్నారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తామని పెట్టారో. ఇలా ప్రాబ్లమ్స్ రావు కొన్ని, అలా నడుస్తూనే ఉంటాయి. ఎందుకంటే నేను ఆ వీడియో చేసినప్పుడు కూడా మేము అలా ఒక బోర్ నడిపించాం, దాదాపు 5-6 సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉంది, ఇప్పటికీ నడుస్తుంది, స్టిల్ రన్నింగ్. ఇప్పుడు మీరు రివర్స్లో వైర్లు పెట్టారు కదా, ఫస్ట్ మోటార్ నడుస్తలేదు అనుకోండి, తీసేయండి, మళ్ళీ యథావిధిగా వేయండి. ఒకవేళ నడుస్తుంది అనుకోండి, నడుస్తూ ఉంటే కేబుల్ హీట్ అవుతుందా అని చూడండి. కేబుల్ హీట్ అవుతుంది అంటే తీసేయండి, తీసేసి యథావిధిగా వేసుకోండి. లేదు కేబుల్ హీట్ అవ్వట్లేదు, నార్మల్గా నీళ్లు పైపు నిండుగా సరిపడా పోస్తుంది అనుకోండి, అలాగే ఉంచండి. ఒకవేళ కేబుల్ హీట్ అవుతున్నా మీరు అలాగే ఉంచారనుకోండి, మోటార్ అయితే కాలిపోతుంది. ఈ విషయం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. మోటార్ కాలిపోతే మనకు తెలుసు కదా ఎంత ఖర్చు. మీరు ఇంతవరకు చూశారంటే ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఎందుకంటే అరే మన వీడియోని చూస్తున్నారు చాలామంది, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, నాకు కూడా కొంచెం మోటివేషన్లా ఉంటుంది వీడియోలు మళ్ళీ కొత్త కొత్తవి చేయాలి అని. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మీరు అలా నడిపిస్తూ ఉంటారు కదా, నడుస్తూ ఉందనుకోండి పర్వాలేదు, హీట్ అయితే తీసేయండి. మళ్ళీ చెప్తున్నాను, కేబుల్ వైర్ హీట్ అవుతుంది అంటే తీసేయండి, తీయకుండా ఉన్నారంటే అంతే సంగతి, మోటార్ కాలిపోతుంది. మోటార్ బయటికి తీయాలంటే ఎక్కువ లోతు కూడా ఉందనుకోండి, ఆ ఖర్చులు మనం చెప్పలేం. ఒకవేళ ఎక్కువగా ఇప్పుడు 7.5 HP ఉన్న 10 HP motor ఉన్న వీటి ఖర్చు చాలా ఉంటుంది. దాదాపు ఇక నువ్వు 20,000 పెట్టుకోవాల్సి ఉంటుంది. 20,000 అంటే మాటలా, ఎన్ని రోజులు కష్టపడితే వస్తాయో తెలుసు కదా మనకు. వ్యవసాయంలో ఏం మిగులుతుంది మీరే చూస్తున్నారు కదా. అందుకని ఇలా చేయండి. ఇట్లా వైర్లు తిప్పేయడం వల్ల మనకైతే ఈ నష్టాలు ఉంటాయి, ఈ లాభాలు ఉంటాయి. ప్రతి బోర్ మోటారు మంచిగా ఉండాలని ఉంటుంది ప్రతి ఒక్కరికి. మరొక విషయం ఏమిటంటే మర్చిపోయాను, మీరు మాత్రం ఎక్కువ లోతు మీ బోర్ ఉందనుకోండి ఇలా ట్రై చేయకండి. తక్కువగా 200 వరకు, 150 ఫీట్లు, 100 ఫీట్లు ఈ లోతు ఉంటేనే ఇలా ఉల్టా వేసి ట్రై చేయండి. ఎక్కువ లోతు ఉన్నదానికి ట్రై చేశారనుకో, ఒకవేళ పాడైపోయిందనుకో ఇక మనం చెప్పలేం దాని గురించి, తెలుసు కదా. నేను ఈ వీడియో చేసేవాడిని కాదు, ఎందుకంటే నాకు ఇప్పటికి కామెంట్స్ వస్తున్నాయి, అన్నా ఉల్టా పెట్టి నడిపిస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా, చెప్పనా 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 అని. అందుకని ఈ వీడియో చేశాను. చూశారు కదా, ఉల్టా పెట్టి నడిపిస్తే లాభ నష్టాలు అయితే ఇవి. సీదా ఆపాపి పోస్తే నష్టం ఇది. ఒకవేళ మనం ఆపాపి పోస్తున్నా మనం ఉల్టా నడిపిస్తే నష్టమేదో తెలుసు కదా, కొన్ని నడవని తెలుసు కదా, నడిచినా కేబుల్ హీట్ అవుతుందని చెప్పాను కదా, అది నష్టం. లాభాలు ఏమిటో కూడా చెప్పాను కదా, మనకు పంపు పాడవదు, ప్లస్ మోటార్ పాడవదు. ఈ విషయాలు అయితే తెలుసు కదా. మీరు చివరి వరకు చూశారంటే thank you very very so much, చాలా చాలా thanks. అలాగే ఉంటాను మరి, జై హింద్.